భారతదేశంలోని ఉత్పత్తి తగ్గినప్పటికీ దేశీయ మార్కెట్లో ధరలు పెరగకపోవడానికి ప్రధాన కారణం మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. గులాబీ రంగు కాయతొలుచు పురుగు కారణంగా ఉత్పత్తి తగ్గడమే కాకుండా పత్తి నార నాణ్యత కూడా గణనీయంగా దెబ్బతిన్నది. గత 25-30 ఏళ్లలో ఈ ఏడాది ఇంత నాసిరకమైన నాణ్యత కనిపించట్లేదని పత్తి పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. దీంతో విదేశాల నుంచి ఆర్డర్లు రావడం లేదు. మన పత్తి ఎక్కువగా ఎగుమతి చేసే చైనా, బంగ్లాదేశ్ వంటి దేశాలు నాణ్యతను పరిగణనలో తీసుకొని ఆర్డర్లు ఇవ్వడం లేదు. హై ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు పాత వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, ఎక్కువ లైక్ చేయండి. అండ్ లైక్ చేయడం వల్ల మా ఛానల్ వీడియో అయితే కాస్త రికమెండేషన్ చేసి 10 మందిని అయితే రికమెండేషన్ చేస్తుంది. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో గడిచిన 2 సంవత్సరాల నుంచి అయితే పత్తి ధరలు చాలా తగ్గిపోయినాయి. మరి పత్తి దిగుబడి కూడా చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. అది దీనివల్ల తగ్గిపోవడం జరిగింది, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో వీడియో స్టార్ట్ చేద్దాం. అంతర్జాతీయ ధరలను బట్టి పత్తి ధరలను నిర్ణయిస్తారు. అమెరికా, బ్రెజిల్, టర్కీ, గ్రీస్ వంటి ప్రధాన పత్తి ఉత్పత్తి దేశాల్లో ఈసారి పంట బాగానే ఉంది, వాటి నాణ్యత కూడా మెరుగ్గా ఉందని వర్గాలు సమాచారం. గతంలో భారత్ నుంచి దిగుమతి చేసుకునే దిగుమతిదారులు ఇప్పుడు ఇతర దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు. నాణ్యత కారణంగా దేశీయ కొనుగోలుదారుల నుండి తక్కువ డిమాండ్ ఉంది. వస్త్ర పరిశ్రమ దేశీయ కొనుగోలుదారులు మహారాష్ట్ర మరియు దక్షిణ భారతదేశం నుండి పత్తి కోసం వేచి ఉన్నారు. ఇప్పటి వరకు పంట వేయకపోవడంతో ఈ ఏడాది గులాబీ రంగు పురుగు ఉధృతి లేదు. రాజస్థాన్ మరియు పంజాబ్ మరియు మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పత్తి రైతుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్న జోధాపూర్కు చెందిన సౌత్ ఆసియా బయోటెక్నాలజీ వ్యవస్థాపకుడు భగీరథన్ చౌదరి మాట్లాడుతూ, పత్తి ఉత్పత్తికి సంబంధించిన ఈ సంవత్సరం సంక్షోభ పరిస్థితి ఉంది. ఒకవైపు 20 ఏళ్లలో ఎన్నడూ లేనంత కనిష్ట స్థాయికి దిగుబడి వస్తుందని, మరోవైపు రైతులకు గిట్టుబాటు ధర కూడా లభించడం లేదు. గత 2-3 నెలలుగా పత్తి ధరలు ఎంఎస్పి కంటే తక్కువ ఉన్నాయి. అయితే సాధారణంగా దాని ధర ఎంఎస్పి కంటే ఎక్కువగా ఉంటుంది. ఈసారి ఉత్పత్తి 290 లక్షల బేళ్లకు చేరుకుంటే అది చాలా పెద్ద విషయమని పత్తి పరిశ్రమ సంస్థ కాటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా CAI 2023-24లో 295 లక్షల బేళ్ల ఉత్పత్తి అంచనా వేసింది. ఇది గత సంవత్సరం ఉత్పత్తి కంటే 7.5% తక్కువ. 2022-23లో దేశంలో దాదాపుగా 319 లక్షల బేళ్ల పత్తి ఉత్పత్తి జరిగింది. ఉత్తర భారతదేశంలోని ఈ ఏడాది 43 లక్షల బేళ్ల, ఒక బేళ్ళ వచ్చేసి 170 కిలోలు ఉత్పత్తి అవుతుందని CAI అంచనా వేసింది. ఉత్తర ప్రాంతంలోని రాజస్థాన్, హర్యానా మరియు పంజాబ్ ఉన్నాయి. సెంట్రల్ రీజియన్లోని ఉత్పత్తి 179.60 లక్షల బేళ్లుగాక అంచనా వేయబడింది. ఇది గత సీజన్లో 194.62 లక్షల బేళ్ల కంటే తక్కువ ఉంటుంది. మధ్య ప్రాంతంలో గుజరాత్, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ ఉన్నాయి.
కాగా దక్షిణ భారతదేశంలోని ఉత్పత్తి 74.85 లక్షల బేళ్ళ నుంచి 67.50 లక్షల బేళ్లకు తగ్గుతుందని సిఏఐ అంచనా వేసింది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ వ్యవస్థాపకుడు భాగీరథన్ మాట్లాడుతూ, మార్కెట్లో పత్తి ధర తక్కువగా ఉన్న దృష్ట్యాను CCI Cotton Corporation of India జోక్యం చేసుకుని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎంఎస్పితో పత్తి కొనుగోలు చేయాలని కోరారు. ఈ ఏడాది గులాబీ రంగు కాయతొలుచు పురుగు సోకడమే కాకుండా వాతావరణం కూడా చాలా నష్టం కలిగించింది. అలాగే ఈ ఏడాది పత్తి సాగు ఖర్చు కూడా ఎక్కువ ఉంది. గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులకు అన్ని రకాలుగా నష్టపోయారు అని తెలుపుకొచ్చారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ వివాదం కారణంగా అంతర్జాతీయ సెంటిమెంట్ దెబ్బతింది. టెక్స్టైల్ పరిశ్రమకు డిమాండ్ తగ్గిందని ఆయన చెప్పారు. సరఫరాలో అంతరాయం మరియు డిమాండ్ తగ్గడం వల్ల ధరలు ప్రభావితమయ్యాయని, దీన్ని మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని దేశ స్థాయిలో దేశపక్షంగా చర్చల ద్వారా పరిష్కారానికి కనుగొనాలి. సంప్రదాయ దేశాలతో పాటు భారతదేశం ఇతర ఎగుమతి మార్కెట్లకు కూడా అన్వేషించాల్సిన అవసరం ఉంటుందని చెప్పుకొచ్చారు. పత్తి కొనుగోలు జరిగేలా సీసీఐకి అవసరమైన సూచనలు ఇవ్వాలని, రైతులకు ఎంఎస్పీ ఇవ్వాలని ప్రధానిని కోరారు. తమ పంటలను ఎంఎస్పీ కింద సీసీఐకి విక్రయించి వారిని బకాయిలు చెల్లించాలని అధికారులు సూచించారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న టాపిక్ వచ్చేసి, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.